BS6 Honda Shine bike starting trouble అన్నా. బండి ఏమైంది ఇది?
ఏమో అన్న, అది కస్టమర్ బండి దుబ్బుకుంటూ వచ్చిండు, బండి అయితే స్టార్ట్ అయితే లేదు, ఏమైందో చెక్ చేయమండు. కాకపోతే ఇది BS6 బండి, మన నార్మల్ బండ్లు అయితే ఎట్లన్నా చేయొచ్చు. ఇది ప్రాబ్లం ఎట్లన్నా అర్థమవుతలేదు. ఇది
సెల్ఫ్ కొట్టినా?
సెల్ఫ్ కొట్టినా ఇట్లా బుడు బుడు అంటుంది, అయిపోతుంది. రేస్ చేయకపోతే అయిపోతుంది.
పెట్రోల్ కొట్టించినట్టునా?
ఏమో చెప్పిండంట, మొన్న నైట్ 2 లీటర్లు ఏమో కొట్టించిండంట. 2 లీటర్లు కొట్టించిండంట. కానీ ఆడికి ఎక్కడెక్కడ తిరిగిండో, బండి అయితే బాగానే నడిచిందంట. కానీ మధ్యలోనే ఇక ఇట్లా అవుతుందంట.
ప్లగ్ ఒకసారి చెక్ చేయి. పెట్రోల్ అయితే ఉందని చెప్పిండు కదా కస్టమరు.
ఉందా అని చెప్పిండు అన్న.
పెట్రోల్ ఉంది అని అంటే ఒకసారి ప్లగ్ చెక్ చేయి. ప్లగ్గు ఇప్పినాక ప్లగ్ మంచిగానే ఉంటే, ప్లగ్ కాకుండా అవతల సైడు మనకు పెట్రోల్ ఫిల్టర్ వస్తుంది కదా, అందులో ఏమైనా కచ్చరా బొచ్చరా జామ్ అయితే కూడా గిట్ల అవుతుంది, బండి ఆగిపోతూ ఉంటుంది, చెత్త బొత్త వస్తుంది మొత్తం ఫిల్టర్లకి. ఈ BS6 బండ్లకు మాత్రమే, BS6 బండ్లకు మాత్రమే ఫిల్టర్ ఉంటుంది, పెట్రోల్ ఫిల్టర్. అది మొత్తం చెక్ చేసుకోవాలి. అది అట్లా అది ఒక్కసారి చూసుకుంటే సరిపోద్ది.
ప్లగ్ అయితే మంచిగానే ఉందన్న.
మంచిగానే ఉందా కిదా? ప్లగ్ బాగానే ఉంది, ప్లగ్ బాగానే ఉంది, కానీ ప్రాబ్లం దొరికించుకోవాలి కదా.
పెట్టేసారా? అవును
ఒకసారి నాకు ఇటు సైడ్ ఇప్పేసి బండి పెట్రోల్ ఫిల్టర్ కార్డు చెక్ చేయి ఒకసారి, పెట్రోల్ ఉందా లేదా. ఒక డబ్బా తీసుకో, 2 లీటర్ డబ్బా తీసుకో. పెట్రోల్ ఉందని చెప్పిండు కదా కస్టమర్.
అవును, ఉందని చెప్పిండు.
అట్లా అంటే మొత్తం ఒక 2 లీటర్ బాటిల్ తీసుకొని మొత్తం పెట్రోల్ది. ఏమైనా పెట్రోల్ వాన పడ్డది కదా నైటు, వర్షానికి కూడా
అవునవును. ఓ ఫుల్ మామూలుగా మా ఊరు సైడ్ అయితే మొత్తం రోడ్లు పర్రలు పడినాయి మొత్తం.
అదే ఫుల్ వాన పడ్డది, వర్షానికి కూడా పెట్టిండేమో. అంటే ఇప్పుడు పెట్రోల్ పోసినా కూడా ఏమైందంటే ఈ ట్యాంక్ కవర్ కూడా జర బాగాలేదు, ఈ ట్యాంక్ కవర్ నార్మల్గా ఉంది. ఇగో ఇంట్లోకించి ఇట్లా వాటర్ దిగడానికి అవకాశం ఉంటుంది, వర్షానికి ఉంటే వాటర్ దిగడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి అది కూడా చెక్ చేసుకుందాం, పెట్రోల్ ఉందా లేదా, ఏంది ఏం కథ, దాంతోపాటు వాటర్ ఏమన్నా పడ్డా ఏంది ఏం కథ చూద్దాం. ఒకసారి చెక్ చేసుకుంటే కంప్లీట్గా అర్థమైపోతుంది ఏమైంది అనేది. BS6 బండ్లు వస్తే టెన్షన్ పడే అవసరం ఏం లేదు. మెయిన్ ప్రాబ్లం ఏముంది, కరెంటు కరెక్ట్ వస్తుందా వస్తలేదా అని చూసుకొని ప్రాబ్లం ఏముంది ఏం కథ సాల్వ్ చేసేస్తే అయిపోతుంది.
ఓకే.
ఇక్కడ సైడ్ పెట్టు, ఇక్కడ సైడ్ పెట్టు, ఇట్లా ఇక్కడ సైడ్ పెట్టు. ఈ బండి హైదరాబాద్ నుంచి వచ్చింది. హైదరాబాద్ అని చెప్పిండా కస్టమర్ ఇక్కడ నుంచి చెప్పే. Honda షైన్ ఫుల్ ఇంజన్ ఇది, హైదరాబాదే కదా, హైదరాబాద్ నుంచి వచ్చింది.
హైదరాబాద్ అన్న. హైదరాబాద్.
బండి ఇంజన్ రిపేరింగ్ జెల్కింగ్ ప్రాబ్లం ఉండే మొత్తం. ఇంజన్ ఫిట్టింగ్ అయిపోయింది, కూలింగ్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది. పొద్దున్న నుంచి నడిచింది, బాగానే నడిచిందిగా.
ఒక 2 గంటలు ఏమో నడిచిందన్న. 2 గంటలు 3 గంటలు.
మళ్ళీ పెట్రోల్ తీసుకొచ్చి పెట్టాలి, పెట్రోల్ లేదు ఇంట్లో, మొత్తం అయిపోయింది.
పెట్రోల్ లేదు.
సరే అదైతే ఇప్పుడు సైడ్ కవర్ ఫస్ట్ అటు బాటిల్ అన్నకి
ఇంకో బాటిల్ తీసుకొస్తే తీసుకురా బాటిల్ 2 లీటర్లు.
2 లీటర్ ఇంకో బాటిల్ తీసుకెళ్ళాడు. అంటే పెట్రోల్ ఉంది అంటే అందులో. పెద్ద పైపు, పెద్ద పైపు, ఆ పెద్ద పైపు, ఆ పెద్దది, ఆ పెద్ద పైపు మొత్తం తీసి అట్లనే ఉంటుంది పెట్రోల్ మొత్తం.
ఇదా మొత్తం వస్తుందేమో ఒకటేసారి.
పట్టిన తర్వాత వాళ్ళ పెట్రోల్ ఎక్కువైందనుకో వంపాలి దాన్ని. పెట్రోల్ది మెల్లది కింద పోగల స్కూల్లో ఎవరితో డీటెయిల్ అందులో పైపు జర గట్టిగా ఉంటుంది. ఓకే, పెద్ద పైపులోకించే వస్తుంది మొత్తం పెట్రోల్.
టైట్ ఉందన్న, అట్లా ఉంటుంది ఆ టైట్.
టైట్గానే ఉంటుంది, టైట్గానే ఉంటుంది, ఆ రబ్బరు టైట్గానే ఉంటుంది. పైప్ సపరేట్ పైప్ అది. గుంజు గుంజు గట్టిగా గుంజు అట్లే.
మన ఇట్లా డబ్బా పట్టుకో, పెట్రోల్ కింద పోవాలా?
ఇట్లా పట్టుకో లడ్డు, ఆడ డబ్బా పట్టుకో, కింద పోగల.
ఇట్లా దగ్గర పట్టుకో.
పిగ్గు తప్ప. ఈ పెట్రోలే లేదు కదా ఇంట్లో.
కనబడతలేదన్న పెట్రోల్.
ఏ అమ్మ పెట్రోల్ లేదు కదా. బండి కస్టమర్ నెంబర్ ఇచ్చిండారా?
ఇచ్చిండనా?
సరే నెంబర్ ఇస్తే నాకు ఒకసారి నెంబర్ ఏడ రాసినావు చెప్పు. సరే,
ఓకేనా?
కాలింగ్లో ఉందా?
కాలింగ్లో ఉంటుంది అన్న.
ఓకే.
ఇటీవల పెట్టడానికి ఛాన్స్ ఉందా? నాకేం అర్థం కాలేదు.
పెట్రోల్ అనేది సుక్క పెట్రోల్ లేదు ఇంట్లో బండిలా. బండి చూద్దామన్నా కూడా మేము అదే ఏమన్నా జామ్ అయిందా లేకపోతే స్టార్ట్ అవుతుందా, ప్లగ్ గిగ్గు అన్నీ చెక్ చేసిన. నువ్వు పెట్టిపోయిన తర్వాత
గిరి ఏం చేయండి, ఒక రూపాయలు పెట్రోల్ తెప్పించి పోపి.
200 తెచ్చి పోయాలి.
పోసి చెక్ చేసి చూడు అది అప్పుడు.
సరే, నేను చెక్ చేస్తా అది. అయితే బండి స్టార్ట్ అవుతుంది, అన్నీ అవుతుంది, కానీ బండి పెట్రోల్ మొత్తం వెళ్ళలేదు. ఇంటికి ఎట్లా స్టార్ట్ అవుతుంది? స్టార్ట్ అవుతుంది, బురుకు అంటుంది, అయిపోతుంది.
నిన్న వాడు పండుగాడు, నేను కూడా పోపించిన బాబాయ్ నాకు అది అని అన్నాడు.
పోపియలేదు, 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 ఆయన పోపియలేదు.
మొన్న 200 రూపాయలు మొన్న పోపించిన.
నువ్వు ఓపించినావేమో కానీ ఆయన తిరిగినట్టుంది కానీ పోపియలేదు. లేదు ఇంట్లో పెట్రోల్ అయితే.
అదే నా సరే సరే, పెద్ద ఒక 200 రూపాయలు పంపిస్తావా?
200 కొట్టిస్తలే పెట్రోల్.
కొట్టించినాక ఒకసారి చెక్ చేయి, ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అని.
ప్రాబ్లం ఏముండదు, మొన్ననే అన్నీ చేసినాం దీనికి.
అదే నేను అదే పరిశాన్ అవుతున్నా. అదే.
నేను మొన్ననే అన్నీ చేసి ఇంకా అన్నీ చేంజ్ చేసినాము. నేనేమనుకుంటున్నా అంటే అరే వాన కూడా పెట్టిండేమో, రాత్రి బాగా వాన పడ్డదిగా.
ఏ రాత్రి నిన్న నుంచి సతాయిస్తున్నది, నేను పోపిస్తా బాబాయ్ అది అన్నాడు. అరే పోపిస్తే మళ్ళీ ఎట్లెట్ అవుతుందిరా కూడా కూడా అంటుంది. అరే నాకు అర్థం కాలే. మొన్న మళ్ళీ ఎంత మనం నువ్వు చేపించి ఏంది, మనం చేపించి 20 రోజులు అయ్యాయి కదా.
అవును అవును అవును, అదే నేను పరిచయం అవుతున్నా ఏమయ్యే అని. అదే చూసే సుక్క ఒక చూద్దామన్నా కూడా అందులోకించి ఒక పైపులకించి ఒక డ్రాప్ పడతలేదు.
అంతేనా? సరే, ఈ వేరే వాళ్ళకి ఇస్తే నాకు మనకు అర్థం కాదు. మన దగ్గర ఉంటేనే మనకు అర్థమవుతుంది పెట్రోల్ ఎంత పోయింది ఏం కథ అనేది.
అదే అదే వేరే వాళ్ళు తీసుకపోతే గట్లే అవుతుంది. సరేలే తెప్పించి పోస్తా.
5 కిలోమీటర్ పోయింది తెలియదు, 50 పోయింది తెలియదు, ఏది తెలియదు.
అవును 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 అవునులే, సరేలే నేను పెట్రోల్ తీసుకొచ్చి పోస్తా. సరే
నేను కూడా పని అయిపోయింది, వస్తాను నేను కూడా.
సరే సరే రండి. శంకరు, అందులోకేం తీస్తామనుకున్న పెట్రోల్ పోయి ఇగో ఇంట్లో 200 పోయి పెట్రోల్ తీసుకొని రా ఇక, అదే బాటిల్ తప్పదు ఇక. పో 200 పెట్రోల్ తీసుకొని రా పో. తెచ్చినాక పోసి స్టార్ట్ చేద్దాం, సరేనా?
సరే.
గిట్లాంటి గమ్మతులు జరుగుతుంటాయి ఓ టైంలో. పెట్టేసి ఆ పైప్ పెట్టేసి పెట్రోల్ పోసి బండి స్టార్ట్ చేసి చూపిద్దాము. ఓకే, ఇట్లాంటి గమ్మతులు కూడా ఓసారి జరుగుతుంటాయి. ఆయన బండి అలా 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 కొడుకు తీసుకుపోయిండు, అలా అన్నయ్య ఆయన కొడుకు పండు పండు
పండన వాళ్ళ అది.
పండన్న వాళ్ళది, పండు అన్న వాళ్ళది, పండు తీసుకుపోయిండు.
ఏ,
అది తీసుకుపోయి బండి పెట్రోల్ పంపించిన బాబాయ్ అని అంట, పెట్రోల్ కొట్టేయలేనట్టు కొడుతుంది అవుట్.
ఆహా.
200 200
ఓకే.
తేపో పెట్రోల్ తేపో, తొందర తీసుకొని రా.
దీన్ని పెట్రోల్ అంటారు దీన్ని.
పోయి పో, పోయి పో, బండిలో పోయి పో.
వాడు నిన్న డీజిల్ పోయినా అన్నాడుగా మనకు, సామాన్ గడిగేది ఉందంటే ఆ బండి ఇంజన్ సామాన్ కాడ
అవును, డీజిల్ పోయినాడు.
ఇక అమ్మ డబ్బాలలో పోయారంట.
నువ్వు వచ్చినా కాబట్టి వచ్చిరానా, లేకపోతే ఏ లేదన్నా.
అరే అమ్మ మనం ఏం చేస్తాం రా నాయన.
నేను దాదాపు ఒక 20 నిమిషాల దగ్గర నేను అట్లే ఆనేవాడ దేకను కూడా దిక్కుతున్నాడు నన్ను.
మినిమం 2 లీటర్లు ఉండాలి ఇంట్లో. మినిమం ఓ లీటర్ లీటర్న్నర 2 లీటర్లు పక్కా ఉండాలి ఈ BS6 బండ్లల్లో.
అంటే లీటర్ అంటే లీటర్ కంటే తక్కువ ఉంటే కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా?
కస్టమర్లకేమో తెలియదు, ఉన్న పెట్రోల్ అంతా అయిపోగొట్టి తిరుగుతారు. లీటర్ కన్నా అంటే ఇలాంటి ప్రాబ్లం ఏం రాదు, బండి పోతుంది. కానీ ఇట్లా ఆగిపోయిన తానే ఇబ్బంది అవుతుంది.
ఓకే,
ఇప్పుడు దీనికి రీజర్ ఆన్ అనేది ఉండదు కదా, పెట్రోల్ ఏడా అయిపోతుందో తెలియదు.
అవును అవును.
ఆ ముళ్ళు డిజిటల్ మీటర్ ఏమన్నా కొట్టుకోనికి అది రెడ్ మీదనే చూపిస్తుంది, ఆ రెడ్ మీదనే చూపిస్తుంది. కస్టమర్ పెట్రోల్ ఉందనుకో పోతా ఉంటారు, మధ్యలో అయిపోయి పర్సన్ అవుతూ ఉంటారు. ఇది దిమాగ్ ఖరాబ్. రైట్, జరసేపు ఇప్పుడైతే ఎట్లా స్టార్ట్ గా చూద్దాం. దాని కనెక్షన్ ఏమన్నా వీకినా చూడు కింద కింద రైటా, కరెక్టే ఉన్నాయిగా.
నేనేం బిగలే.
రైట్ వస్తుందా?
సరే, ఓకే
బ్యాటరీ ఛార్జింగ్ ఉందో లేదో రా, కిక్ కొడదామా?
ఓకే.
కిక్ ఇది కవర్ పకెట్ బండి స్టార్ట్. ఇంకేముంది ప్రాబ్లం? బ్యాటరీ ఛార్జింగ్ కూడా అవుతుంది. కొట్టి కొట్టి ఇచ్చిపెట్టినట్టు ఛార్జింగ్ లేదు, దిగిపోయింది బ్యాటరీ. ఇట్లా వస్తే ఎట్లా చెప్పాలి చెప్పి ఇక బండ్ల ప్రాబ్లమ్స్. బ్యాటరీ ఛార్జింగ్ తక్కువ ఉంది. ఇదే ఇక సైడ్ కవర్ ఇక అంతే ఇక BS6 problem set అంతేగా.
అంతే.
నువ్వు వాడు పెద్ద కాదు కాదు, నువ్వు బాటిల్ పెట్రోల్ కింద పోతుంది అనుకున్నావు గారా?
నిజంగా నువ్వు నేను మాక్సిమం ఒక బండికి ఇట్లనే నువ్వు చేస్తున్నా చూసినా.
అవును అవును, కింద పోతుంది, దెబ్బ దెబ్బ తీసుకుంటా అవ్వ.
నాలుగు, ఒక 2 లీటర్ల బాటిల్ రెండు వచ్చినాయి. మళ్ళీ ఎక్స్ట్రా లీటర్ ఒకటి వచ్చింది.
అవునవును, అట్లే అనుకున్నావుగా.
నేను కూడా అదే అనుకున్నా, ఎందుకంటే BS6 బండ్లల్లో మాక్సిమం ఒక 5-6 లీటర్లు ఎవరైనా పెట్టుకుంటారు స్టోర్గా. కాకపోతే వెళ్ళి ఒక్క చుక్క రాలేదు ఆయన.
ఇంకో బండి కస్టమర్. తెప్పించిన పోసినా బండి స్టార్ట్ అయింది. నువ్వు పెట్రోల్ లేకుండా నడిపితే ఎట్లా చెప్పు ఇక?
నీళ్ళతో నడుపుదాం అనుకుంటున్నా. అంటే తీసుకుపోయినాడు, తీసుకుపోయి మళ్ళీ పంపించిన బాబాయ్ అంటే అయితే అంతకుముందు రోజు నేను దోశ పంపించినాడు, ఎక్కువ తిరగలే నాకు.
నీళ్ళతోట.
అరే మన లెక్క ఉంటుంది కదా దోశ, అరే ఏమో 15-20 కిలోమీటర్లు తిరగలే అనుకున్నా, వీళ్ళు ఎక్కడెక్కడ తిరిగిరావు నిన్న.
అవునవును అవును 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 అవును. అదే మేము ఈ సైడ్ కవర్ ఇప్పిన ప్లగ్ చెక్ చేసిన, ప్లగ్ బాగానే ఉంది, ఎంత బాగానే ఉంది. వాన కూడా పెడితే నీళ్ళు పోలు పోయినాయేమో అని చెప్పేసి నేను ఈ సైడ్ కవర్కి రేకుల కింద పెట్టినా కానీ బండి అట్లా అయింది ఇక.
నేను ఈడే మన రెగ్యులర్ కిందనే వేసిన దాని పెట్రోల్.
దాలియా ఓకే, కామ్ కామ్ okay, right okay, thank you. చాలే ఉండను చాలు, ప్రాబ్లం ఏం కాలే.
ఏ పొద్దు పొద్దు ఏ
వద్దే ఉండని, ఏం కాదు, వద్దు వద్దు ఉండని పాటు ఎందుకు, చిన్న ప్రాబ్లమేగా. సరే సరే,
గుండాలి పోనీ
సరే సరే,
తాళం దానికే ఉంది.
ఉండండి ఉండండి, తీసుకెళ్ళి ఇక.
రోజురా
తీసుకెళ్ళి, ఏం కాదు ఇక, తీసుకెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
వెళ్ళి ఏమంటున్నా మీరు?